Welcome to A P Today News. Vizianagaram జిల్లా గజపతినగరం మండలం కొత్త శ్రీరంగ రాజపురంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్. రానున్న ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించి సైకో జగన్ పాలనను అంతమొందించే వరకు మరియు రాష్ట్రంలో టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే పేద ప్రజలందరికీ న్యాయం జరుగుతుందని ప్రతి గ్రామానికి క్యాంపెయిన్ ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాల గురించి ఉపాధి హామీ పనుల్లో ఉన్న ఓటర్ దగ్గరికి వెళ్లి ప్రచారాన్ని కొనసాగించారు శ్రీనివాస్. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు మర్రపు సురేష్, మాజీ జడ్పీటీసీ మక్కువ శ్రీధర్, గోపాలరాజు, పివివి గంట్యాడ శ్రీదేవి, ఇజ్జిరోతు సత్యం తదితర నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
చేస్తున్నారో లేదో. ఇంకొక చెల్లి ఉంది, వాళ్ళ మా బాబాయ్ కూతురు, వాళ్ళ నాన్నని చంపేశారు వీళ్ళే వీళ్ళే వీళ్ళ ఫ్యామిలీలోనే చంపేసి రేపు ఆ రోజు సీఎం అవ్వడం కోసం మా బాబాయిని చంపేశారని చెప్పేసి బేదేడు ప్లేట్ ఒకడేమో కోడికత్తి కొడిచారని ఇవన్నీ దొంగేసాలు వేస్తాడు. దొంగేసాలు వేసి సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి మాత్రం సీఎం అయితే మనకు వయసు అయిపోయింది, మీకు ఇబ్బంది ఏమి లేకపోవచ్చు, కానీ రేపు మీ పిల్లల భవిత ఏమనేది ఉండదు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారో తెలియదు. బీహార్ వెళ్ళాలో, చెన్నై వెళ్ళాలో, ఎక్కడికో దగ్గరికి వెళ్ళాలి తప్ప ఈ ఆంధ్ర రాష్ట్రంలో అయితే ఏ పిల్లలు కూడా బతకలేరు. అందుకని దయచేసి వాళ్ళకి ఓటు వేయొద్దని చెప్పేసి మీ అందరికీ అడుగుతున్నాను. మా జన సైనికులతో కూడా మేము అందరం కూడా సైకిల్ గుర్తుకేసి మన శ్రీనివాసరావుని గెలిపించడం కోసం ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది. ఇంకా ఒకటి చెప్తున్నాను అమ్మా, ఇక్కడ పెన్షన్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంత దుర్మార్గుడో చెప్తాను నేను. యాక్చువల్గా మార్చి అనేది ఈ నెలలో దేశంలో ఎక్కడైనా కూడా ఈ సంవత్సరంలో అయిన లెక్కలన్నీ చూసుకొని ఒక రెండు మూడు రోజులు లేట్ అవుతాయి జీతాలు.
ముఖ్యమంత్రి చేశాం. ఎంత అన్యాయంగా పరిపాలన చేశాడు ముఖ్యమంత్రి గారు. ఈ ముఖ్యమంత్రి పరిపాలన చేత కాదు. ఏ విధంగా పది రూపాయలు ఖర్చు పెట్టి ప్రజలు మభ్యపెట్టి పది ఓట్లు తెచ్చుకొని అధికారంలో ఉండడానికే యావ తప్పించి ప్రజలు మేలు చేసే ముఖ్యమంత్రి కాదు. వాళ్ళకి పరిపాలన చేత కాదు.
ఈ రోడ్డు బాగోలేదే, బాగాలేదు అదంతా వాటర్. ఏమ్మా బా జన సైనికులు అది జాగ్రత్త, జారిపోతారు బాబు.
సరైన దారిలో పెట్టాలనే ఆలోచనతో ఒక పది పదిహేను ఏళ్ళ ప్రణాళికలతో ఆయన దిగి ఎన్నో పనులు, మంచి పనులు చేశారు. మీరు చూసుకుంటే ప్రతి గ్రామంలో కూడా రోడ్డు, వాటర్ ఫెసిలిటీస్ అనేది కామన్గా ఇచ్చి ఎటువంటి ఇబ్బంది లేకుండా, సామాన్యుడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయన చేసి కొంతవరకు విలేజ్లో అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేశారు. అయితే మనం ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఈ దుర్మార్గం పాలనకి మనం అవకాశం ఇచ్చి ఈరోజు రాష్ట్రం అట్టడుగు స్థాయిలోకి వెళ్ళిపోయింది. అట్టడుగు స్థాయి ఎందుకంటానంటే ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం మనం. ఇరవై సంవత్సరాలు ఎందుకు వెళ్ళిపోయామని అనుకుంటే ఈరోజు గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది, సంక్షేమం అని చెప్పి మీకు డబ్బులు ఇస్తుంది. కానీ ఆ డబ్బుల మీద డిపెండ్ అయ్యే పరిస్థితిలో మనకు కల్పిస్తున్నారంటే ఎంతో దయనీయ స్థితి. ఎందుకంటే ఆదాయం పూర్తిగా కనుమరుగు అయిపోయింది. మనకి వచ్చేది పది రూపాయలు అయితే ఖర్చు అయ్యేదేమో వంద రూపాయలు అయిపోతుంది. ఏదైనా ఇంట్లో ఏదైనా పెళ్లి చేయాలంటే భయం వేస్తుంది అందరికీ. పెళ్లి చేసుకోవాలన్నా ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళారంటే ఇంకా భయపడిపోతున్నారు. ఎందుకంటే డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చేది, అప్పు చేయాలి, ఆస్తి అమ్ముకోవాలి. ఇలాంటి పరిస్థితి ఏ రాష్ట్రం కూడా రాకూడదు. అయితే మన రాష్ట్రంకి తెలుగువాడు అనే తెలుగువాడు అనేవాడు ఖచ్చితంగా కష్టపడే తత్వం మనలో ఉంది. అయితే అవకాశాలు లేకపోతే ఎంత కష్టపడినా మనకి ఏం ప్రయోజనం? ఈరోజు మీరు తెలంగాణ రాష్ట్రం చూసుకుంటే విడిపోయిన తర్వాత మనం ఒక మంచి పరిపాలన చూసి ఆ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందింది. అయితే మన రాష్ట్రం ఎక్కడికి వెళ్ళింది? పనులకు వలసలకు వెళ్తున్నారు, ఉద్యోగాలకు వలసలు వెళ్తున్నారు. కుర్రోళ్ళందరూ కూడా వేరే రాష్ట్రాలకు ఉద్యోగాలు కలిసి వెళ్ళిపోతున్నారు. ఏమ్మా మన పిల్లలందరూ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఈరోజు కుర్రోళ్ళు ఎక్కడ ఎంతమంది ఉన్నారు ఊర్లో? ఎవరన్నా ఉంటున్నారా ఊర్లో? అందరూ బయటికి వెళ్ళిపోతున్నారు. అందరూ నలభై పైన ఉన్న వాళ్ళే ఊర్లో ఉంటున్నారు. ఇరవై సంవత్సరాలు ఉన్నాడంటే హైదరాబాదు, చెన్నై, బెంగళూరు వెళ్ళిపోతున్నారు. కొన్ని వైజాగ్లో కూడా అవకాశాలు లేవు.
అంటే ఉన్న వాళ్ళందరూ ఓల్డ్ ఏజ్ కింద డిసైడ్ చేసేసారు.
మొదటి ఊరుగా మీ ఊరు వచ్చి ఆనవాయితీగా వస్తున్నట్టుగా మీ ఊరికి వచ్చి ఈరోజు క్యాంపెయిన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
అలా ముందుకు వచ్చాను, ముందుకు పర్లేదు.
మీరు మీరు అలా ఉండండి.